అడుగు పెడతారు. అందరికీ స్వాగతం.
నమస్కారం. నమస్కారం సార్.
బాగున్నారా?
ఓ సార్, నేను మీ ఫ్యాన్ సార్.
రేయ్ ఉండండి రా, ఉండండి, గొడవ చేయొద్దు.
బండ బండ గుండు బండ లడ్డు. హాయ్ హాయ్.
ఏయ్, నోరు మీరా.
నోరు మీరా.
అయ్యో
ఏ గుండు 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 గుండు, ఏ లడ్డు లడ్డు లడ్డు.
ఎందుకురా చెవి కోసిన మేకలు అరుస్తున్నారు? తోలు తీసేస్తాను.
మిమ్మల్ని కలవడం సంతోషంగా ఉందండి.
మంచిది మంచిది. ముందు ఆయన రానన్నారు, నేను బలవంతం చేస్తే వచ్చారు.
చూసుకోండి.
అరే నువ్వు ఏం చేస్తున్నావు రా? ముందు నువ్వు చెప్పు. నువ్వు పోరా. అయ్యో ఇక్కడ నా డ్రెస్ ఉండాలి, ఏమైపోయింది? ఏంటి పాట మొదలెట్రా.
ఇప్పుడు ఏ సినిమా చేస్తున్నారు సార్?
ఇక్కడ చూడు.
ఆ?
ఆ కోడి మొహం వాడేవట్రా?
పనికి మాలినోడు ఎవడో మాస్క్ వేసుకొచ్చాడు.
పర్ఫార్మెన్స్ అదిరింది కదా.
అమ్ము.
Excuse me.
నువ్వు పక్క
నేను యాక్టర్ సతీష్ని, నన్ను తోసేస్తానండి.
కొట్టు చీత కొట్టు కుమ్మై వాణ్ణి. వద్దు గాంధీ. సరే వద్దులే. Excuse me.
కొంచెం కూడా బుద్ధి లేదు ఈ కమిటీ మెంబర్స్ కి. నేను ఇప్పుడు ఎలా పోవాలి?
విజీ,
చావు బాజా ఎప్పుడైనా విన్నావా?
విన్నా.
ప్రతి క్షణం నిన్ను గమనిస్తూ ఉంటాను. నువ్వేసే ప్రతి అడుగు, పీల్చే గాలి తెలుస్తాయి. ఇంకొకసారి ఎవరి మీదైనా చెయ్యేశావనుకో, అప్పుడింటావు చావు బాజా.
నువ్వు మగాడివైతే నీ మాస్క్ తీసి మాట్లాడరా, అప్పుడు చెప్తాను.
ఇది పాప ఆపరేషన్ బిల్లులా ఉందే. ఈ బిల్లు కట్టేశారు. అదిగో ఆయనే బిల్లు కట్టారు.
దాస్ గారు.
బుజ్జికేం కాదులే, సరేనా? మంచి జరుగుతుంది.
వాడెందుకు వచ్చాడు ఇక్కడికి? ఏమంటున్నాడు?
ఏం మాట్లాడలేదు.
ఆడి చేత కొట్టేసినాడు రా. చూడు కాలు ఎలా అయిపోయినాడు.
నా బాధ నేను నన్ను కూడా
చూడు ఎన్ని కట్లు పడ్డాయో. చాలా నొప్పిగా ఉందిరా, నడవలేకపోతున్నాను.
నోటీసు: ఉరవకొండ స్కూల్ యానివర్సరీ నాడు పోలీసు వాళ్ళని కొట్టి జనాల్ని భయభ్రాంతులకు గురిచేసి ఉరవకొండ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి నగదు దొంగిలించిన మిన్నల్ మురళి అని తనని తాను పిలుచుకునే ఈ ముసుగు దొంగ గురించి ఎలాంటి సమాచారం దొరికినా ఆలస్యం చేయకుండా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయవలెను. S I Uravakonda police station.
కలికాలం.
అసలు మన పోలీసులు కాడిని పట్టుకునేంత తెలివి ఉందంటావా?
ఆ దొమ్మి జరిగి రెండు వారాలైనా ఒక్క ముక్క కూడా తెలియదంట.
ఎలా పట్టుకుంటారు వాళ్ళు? వాడికేవో శక్తులున్నాయంట కదా. ఏడో ఏడున్నర అడుగులో ఉన్నాడని విన్నాను.
ఊరు బయట మేస్తున్నా దున్నాన్ని చంపి దాని రక్తం తాగాడంట కదా. ఆ బ్యాంకులోంచి లక్షన్నర ఒక షాపులో కిలో బంగారం లూటీ చేశాడంట. బ్యాంకు లాకర్ని అంత సులువుగా ఎలా పగలగొట్టాడో.
ఏమైనా గాని వాడి పేరు బాగుంది, మిన్నల్ మురళి.
పేరు మాత్రం భలే ఉంది.
మార మార
మారా
మారాలే. నన్ను కొట్టే ముందు వాడు మారాలే అనేదో అన్నాడయ్యా.
మారాల మారాలహ పోతున్నా, నాకు అర్థమైపోయినది. ఈడెవడో తీవ్రవాదిలాగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. ఇది మన వల్ల అయ్యే పని కాదు. సెంటర్ నుండి సిబిఐని దించాల్సిందే.
తొక్కేం కాదు, ఇది ఎవడో మనూరోడి పనే. నాకు అది బాగా తెలుసు. అచ్చ తెలుగులో మిన్నల్ మురళి అని రాసేవాడు ఈ రోజుల్లో ఎవడు దొరక్కపోతాడో అప్పుడు బొక్క పడుద్దాడికి.
పడిందిగా.
ఇంకా బొక్కలో వేయలేదుగా.
అది కాదు, ఈ బొక్క.
అయ్యో, బొక్క పడిందిగా. పెళ్ళి ఎన్నింటికని చెప్పారు? ఇంట్లో ఎవరు లేరా?
లేరు.
షర్ట్ గుండి ఊడిపోయింది. నేను ఇప్పుడు పెళ్లికి వెళ్ళాలి. కుట్టగలవా? డబ్బులు ఇస్తారు ఏడోక.
డబ్బేం వద్దులే.
నీ దయాదాక్షిణ్యాలు నాకేం వద్దులే. ఎక్కడికి రా?
నేను పెళ్లికెళ్తున్నాను. మావా, నన్ను సెంటర్లో దింపుతావా? పెళ్లి బస్సు అక్కడికే వస్తుంది.
ప్యాంట్ వేసుకుని వస్తానండు.
ప్యాంట్ ఏం అక్కర్లేదు, అంత టైం లేదు, తొందరగా వెళ్ళాలి. పద మామా.
నాన్న, నేను ఇప్పుడే వస్తా.
నిజం చెప్పరా, నీ ప్రియురాలు పెళ్లికి పోవడానికి ప్లాన్ చేస్తున్నావా ఏంటి? చెప్పరా.
మారా.
మారాలి. ఏంటేంటి, నువ్వు నిజంగా నీ లవర్ పెళ్లికి వెళ్ళట్లేదా? వెళ్ళాలనిపించట్లేదా? చెప్పే, చెప్పరా, పర్లేదు చెప్పే, చెప్పమంటున్నాను కదరా.
అయినా నువ్వేంట్రా మీ నాన్నతో వెళ్లకుండా?
నాకే పోలీసు వాళ్ళతో వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టింది మావా. వస్తున్నా ఆ పెళ్లికి మంచి బిర్యానీ పెడుతున్నారంట.
మా కుక్క కూడా పోదా పెళ్ళికి. బిర్యానీదే ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చులే.
అదృష్టం ఉండాలి. ఇంకోటి, నువ్వు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే బెటర్. ఆ రోజు దెబ్బలు తిన్న దగ్గర నుంచి మిన్నల్ మురళిని పట్టుకోవాలని గట్టి.